ఈ సంవత్సరంలో మీరందరూ అద్భుతంగా, ఆశ్చర్యకరంగా దేవుడిచ్చే దీవెనలు మీరందరూ పొందుకోవాలని, మనమందరం పొందుకోవాలని ప్రార్థనాపూర్వకంగా మనమందరము ఈ నూతన సంవత్సరంలో రాత్రి ప్రవేశం చేశాం. అయితే నేను పోయిన సంవత్సరంన రెండు ఆ, తీర్మానాలు మీదట నేను పెట్టాను. వాటిని నేను ఆ, ఒకదాన్ని చేశాను కానీ ఒకదాన్ని చేయలేకపోయాను. రెండోది ఏంటంటే ఆ, నేను దేవుని సువార్తను ప్రకటించాలని అనుకున్నాను. నా ఈ సంవత్సరంలో నాతో నేను నిర్గమకాండంలో నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఆ మోషేతో దేవుడు హోరేబు కొండ మీద మాట్లాడుతున్నప్పుడు, నా ప్రజలు ఆర్తధ్వని, వారి ఏడుపులు అవన్నీ నాకు వినపడుతున్నాయి, వారి కష్టాలన్నీ నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మోషే, నీవు వెళ్ళాలి, నేను నిన్ను పంపుతాను, నువ్వు వెళ్ళు అని అంటే ఆయన అంటాడు, "ఆ, లేదు, నేను ఎంతటి వాడును వాళ్ళందరూ తీసుకురావటానికి, ఇశ్రాయేలు పెద్ద జనాంగము, ఆ, అయితే నేను అందరం తీసుకురావడానికి ఎంతటి వాడను అంటాడు. అనిన తర్వాత లేదు లేదు, ఆ, నీవు నేను ఎవరినో తెలుసా, అంత ఇంతకీ నీ పేరేమిటి, నువ్వు ఎవరమని చెప్పాలి అని అంటే నేను ఉన్నవాడును అనువాడును అని చెప్పాలంటే, లేదు లేదు నేను చెప్పలేను అని అంటాడు. నేను ఎవరినో తెలుసా, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడును, వారితో ఉన్న దేవుడును, నిన్ను కూడా వారిలాగా ఆశీర్వదిస్తాను, అంత మంచి అంత మంచి పేరు నీకు తీసుకుని వస్తానన్నా కూడా మారం చేసినట్టుగా, లేకపోతే వెనకలి తిరిగినట్టుగా, పిరికివాడుగా అట్లాగా మోషే అవపడతాడు. లేదు మోషే, నిన్ను ఫరోకు దేవుడుగా నిన్ను చేస్తాను, నీవు చెప్పిందే, నువ్వేదంటావో అది నీకు నెరవేర్చే విధంగా నీకు చేస్తానన్నా కూడా అయినా కూడా మారం చేసి వెనక్కి తిరుగుతాడు. అప్పుడు కూడా ముందుకు వెళ్ళడు. తర్వాత నీకు సపోర్ట్గా మీ అన్నని నీకు సపోర్ట్గా ఇస్తానని చెప్పిన తర్వాత అప్పుడు ముందుకు సాగి వెళ్తాడు. కానీ తర్వాత ఆ అహరోను ఇచ్చిన తర్వాత మోషే పలకటం మొదలు పెడతాడు. కానీ ముందుగా అతనికి సపోర్ట్గా అహరోనుని ఇస్తాడు. అహరోను కొద్ది కాలం మాట్లాడతాడు. తర్వాత ఇక మోషే మాట్లాడటం స్టార్ట్ చేస్తాడు. మోషే మాట్లాడిన తర్వాత ఇక ఏది అడగతాడు, ఎలాగ పలకతాడు, దేనిని కొడతాడు, దేని మీద అతను చేయి వేస్తాడు, దేని మీద అతను ఉంచుతాడు, వాటన్నిటిని దేవుడు ఇస్తా వస్తాడు. అలాగా పిరికివాడుగా, బలహీనుడుగా, లేకపోతే చెప్పటానికి అసమర్థుడుగా మోషే కనపడతాడు. కానీ తర్వాత దేవుడు అతన్ని ఎన్నుకున్న విధానాన్ని చూస్తే మోషే చాలా అద్భుత కార్యములు గొప్పవాడుగా మన ఎదుట కనపడతాడు. బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో గొప్ప వ్యక్తిగా చదవబడిన గొప్ప చదువు చదువుకున్న వ్యక్తి మోషే మనకు కనపడతాడు. కొత్త నిబంధనకు వచ్చేసరికి మంచి జ్ఞానము కలిగి అన్ని విద్యలను అభ్యసించిన వాడుగా అపోస్తలుడైన పౌలు గారు అవపడతాడు.
పాత నిబంధనలో మోషేని ఎన్నుకుంటాడు. అయితే మోషే నేను పోనంటాడు, మళ్ళీ భయపడతాడు, నేను నత్తివాడిని, లేకపోతే నేను నోటి మాంద్యము కలిగిన వాడిని అంటాడు. అన్నప్పుడు దేవుడు అతనిని బలపరుస్తూ వస్తాడు, తన అద్భుత కార్యములను చూపుతూ. తన ఆయన ఒక మాట అంటాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడుని అంటాడు. అంటే నేను అన్నిటినీ చేయగలిగిన చేయగ- చేయగలిగిన వాడిని. మోషే నువ్వు భయపడవద్దు, నువ్వు ముందుకు వెళ్ళు, బా సాగిపో అనే విషయాన్ని ఆ, మోషేకి తెలియజేస్తూ వస్తాడు. అలాగా నా జీవితంలో కూడా, మోషే జీవితంలో నేను నేర్చుకున్న విషయం ఏమిటంటే, ఇంతకాలము సువార్తకు ఎలాగా ప్రిపేర్ అవ్వాలి, ఏ వాక్యాలు గుర్తుపెట్టుకోవాలి, ఎలాగ దానికి ఒక క్రమం ఉంటుంది, ఆ ఎలాగ చెప్పాలి, ఎలాగా వాటన్నిటి నేను నోట్ చేసుకుంటూ వస్తున్నాను. కానీ ఈ డిసెంబర్లో ఒక డిసెంబర్లో లాస్ట్ లాస్ట్ లోపల ఆ, నేను చెప్పాలనుకున్న ప్రదేశాలకి వాటన్నిటికీ వెళ్ళలేకపోయాను, భయంతో వెళ్ళలేకపోయాను. రెండవది వచ్చేసి ఆ, ఆ, ఆ రాసుకున్న నోట్స్ ఆ క్రమం అంతా తెలియక దాన్ని వెళ్ళలేకపోయాను. ఈసారన్నా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుని సువార్తను ప్రకటించాలని మీ అందరి ఆ, ముందు దేవునికి నేను ప్రమాణం చేస్తూ ఈ మాటలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.